నమస్తే, E six TV news కి స్వాగతం.
నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం, పుణ్యస్థలం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి క్షేత్రం. మరి ఈ మహాశివరాత్రి పర్వదినాన ఇక్కడ ఆలయ సందర్భం లోపల ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఆధ్వర్యం లోపల చక్కటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. మరి ఈ మహాశివరాత్రి పర్వదినాన గురువారము రోజు ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారి యొక్క విగ్రహాలు, శివపార్వతుల యొక్క విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు కోనేరు దాకా ఆ విగ్రహాలను తీసుకెళ్ళి బాజా భజంత్రీల ద్వారా అక్కడ మంగళ స్నానం చేయించి, మంగళ స్నానం తదనంతరము నూతన వస్త్ర అలంకరణ చేయించి శివపార్వతుల యొక్క కళ్యాణము పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై ఈ కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణం అనేటువంటిది పన్నెండు గంటల వరకు కళ్యాణం పూర్తవుతుంది. అట్లాగే తదుపరి దినము ఏదైతే మహాశివరాత్రి వేడుకని పునస్కరించుకొని ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వచ్చిపోయేటువంటి భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవ కమిటీ ఉత్సాహంగా ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వర్తించాలి, చాలా మటుకు భక్తులు రావాలనేటువంటి సందడితో ఈ సంవత్సరంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నూతన హంగులతో కూడా రామాలయం ముందు భాగంలో ఉన్నటువంటి షెడ్ షెడ్ అనేటువంటిది చిరకాల వాంఛ. ప్రతి శ్రీరామనవమి నాడు కూడా కళ్యాణోత్సవం నిర్వర్తించేటువంటి వాళ్ళము. మరి ఈ సంవత్సర కాలంలో శివపార్వతుల యొక్క కళ్యాణము ఇక్కడ మొట్టమొదటిసారిగా మన కాంగ్రెస్ ఇన్ఛార్జి అయినటువంటి వినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో షెడ్డు సొంత ఖర్చుతో వేయించడం జరిగింది. ఈ శివపార్వతుల కళ్యాణమే మొదటిగా కార్యక్రమంగా భావించి ఆ షెడ్ కింద ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఉత్సవ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఉత్సాహంగా ముందులా ఇంకా మరింత అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచనతో వారు దృఢ సంకల్పంతో ప్రత్యేకమైన ఏర్పాట్లు శివరాత్రికి చేయడం జరిగింది. వచ్చిపోయేటువంటి నీటి వసతే కానీ ప్రతి ఒక్క భక్తులు ఇబ్బంది కాకుండా ఉండడానికి ఏర్పాటు చేయడం జరిగింది. శనివారం నాడు ఉదయం ఇక్కడ ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరున్నర భాగం సమయంలో అన్నప్రసాద వితరణకు సంబంధించి అన్నపూర్ణాదేవి యొక్క కటాక్ష కరుణా కటాక్షంతో అన్నపూజ నిర్వహించి అన్నపూజ, ఆకుపూజ, పత్రి పూజ ఉంటుంది. తదనంతరమే అన్నప్రసాదం ఇక్కడ నుంచి నేరుగా తీసుకెళ్ళి అగ్నికి ఆహుతి వేయించి అన్నప్రసాదము భక్తులందరికీ నిర్వహించడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి మహాన్వితమైనటువంటి ఈ యొక్క క్షేత్రంలో గల సిద్ధేశ్వర స్వామి యొక్క క్షేత్రాన్ని మహాశివరాత్రి పర్వదినాన మూడు రోజులు కూడా సందర్శించుకొని భక్తులంతా కూడా స్వామిని కొనియాడి మీరు సుభిక్షంగా ఉంటూ నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుతున్నాము. మరి ఈ సంవత్సరంలో శుక్రవారం వస్తుంది. చాలా అంటే చాలా నాలుగు వందల ఏళ్ళకు ఒకసారి శుక్రవారం నాడు, శుక్రహోర నాడు మహాశివరాత్రి అనేటువంటిది రావడం చాలా విశేషం. మరి శుక్రవారం నాడు మహాశివరాత్రి వేళ శివుణ్ణి దర్శించుకుంటే ఎటువంటి ఫలం కలుగుతుంది? ఈ శివరాత్రి రోజు శుక్రవారం వస్తుంది కాబట్టి ఎవరింట్లోనైతే భోగభాగ్యాలు లేవు, నూతనమైనటువంటి గృహాలు లేవు, దానితో పాటుగా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నారు. వారు ఉన్నటువంటి దాంట్లోపల ధనప్రదమైనటువంటి ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వారంతా కూడా శుక్రవారం నాడు వేళ స్వామిని అర్చించి కనీసం కనులతో వీక్షించి దర్శించి స్వామిని శివరాత్రి పర్వదినాన్ని దర్శించుకున్నట్టయితే తప్పకుండా వారికి ఈ యొక్క శుక్ర హోరకు సంబంధించినటువంటిది మహాశివరాత్రి శుక్రవారం నాడు వచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ అదృష్ట అవకాశాన్ని వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు. శుభం భవతు.